इस देश के लिए खून भी देंगे, जान भी देंगे, नहीं किसी के बाप को देंगे। भारत माता के, भारत माता के, भारत माता के। ఇంకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. చేసింది గోరంతే, చేయాల్సింది కొండంత ఉంది. డివైడర్లు, గ్రీనరీ, సెంట్రల్ లైటింగ్, రోడ్లు, డ్రైన్లు అన్నీ కలగలిపి దాదాపు 5 కిలోమీటర్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రధానమైన రోడ్డు 11 కోట్ల రూపాయలు వ్యయం. అద్భుతంగా మహోద్భుతంగా దీన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఈ యొక్క 11 కోట్ల రూపాయలతో పొదలకూరు రోడ్ ప్రారంభోత్సవాన్ని కార్గిల్ యుద్ధవీరుడు, భారతమాత ముద్దుబిడ్డ, కార్గిల్ వింగ్ కమాండర్ మిత్రుడు వల్లూరు శ్యాంప్రసాద్ గారి చేతుల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అనేక విదేశీ శక్తుల నుంచి ఈ దేశానికి ప్రమాదం రాకుండా ఈ దేశంలో ఉండే కోట్లాది మంది ప్రజలు సుఖశాంతులతో సంతోషాలతో జీవితాలు కొనసాగుతున్నాయంటే ఈ దేశ సరిహద్దుల్లో ఏదైతే భారత సైన్యం ఆ యొక్క సరిహద్దుల్లో శత్రు దేశాల బారి నుంచి మనల్ని కాపాడేదానికి కార్గిల్ కొండల్లో, సియాచిన్ మంచు ప్రాంతాల్లో దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ అంటూ అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని కాపాడేదానికి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబ సౌఖ్యాలను వదిలి దేశం కోసం, భరతమాత రక్షణ కోసం పనిచేస్తున్న వీర సైనికులు. ఆ వీర సైనికుల్లో ఒకరైనటువంటి ఏదైతే వల్లూరి శ్యాంప్రసాద్ గారు కార్గిల్ వింగ్ కమాండర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ దేశంలో సైన్యాన్ని గౌరవించినట్టు ఎవరిని ఎవరో గౌరవించరు. అందుకే ఆ సైన్యాన్ని యుద్ధ సమయంలో మాత్రమే రాఖీలు కట్టి, యుద్ధ సమయంలో మాత్రమే సైనికుల త్యాగాలు గుర్తు చేసుకుంటూ ఉండటమే కాకుండా దాంతోపాటు సాధారణ సమయంలో కూడా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, ఈ యొక్క సమాజ హిత కార్యక్రమాల్లో కానీ ఆ సైనికుల్ని భాగస్వాములు చేయాలని ఆ యొక్క విశ్రాంత సైనికుడు, కార్గిల్ యుద్ధవీరుడు, wing commander, Kargil wing commander Valluru Shyamprasad గారి చేతుల మీదుగా ఈడ ఈ యొక్క ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది.
మంచి లోకల్ అబ్బాయి ఎమ్మెల్యే, మా గౌరవ ఎమ్మెల్యే శ్రీధర్ అన్న గారికి కృతజ్ఞతలు. ఈరోజు 93వ పుట్టినరోజు జరుపుకుంటోంది భారతీయ వాయుసేన వారోత్సవాలు. అక్టోబర్ 8న భారతీయ వాయుసేన పుట్టినరోజు. ఇది మా లోకల్ మాజీ సైనికులకి మా గౌరవ ఎమ్మెల్యే ఇచ్చిన గౌరవమే కాకుండా భారతీయ వాయుసేనకి ఇచ్చిన గుర్తింపుగా కూడా నేను భావిస్తున్నాను. అన్నకి చాలా చాలా కృతజ్ఞతలు. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రోజు జరిగే కార్యక్రమాల్లో సైనికులు ఇన్వాల్వ్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన. మన ఎమ్మెల్యే గారికి కలవడం నిజంగా మా అదృష్టం. ఎక్కడో చిన్న పాత కోడూరు నుంచి ప్రయాణం మొదలుపెట్టి ఈరోజు డిఐజీ ర్యాంకు చిన్న స్థాయిలో రిటైర్ అయ్యి ఇక్కడికి వచ్చి నేను ఫోన్ చేస్తే అన్నయ్య గౌరవ ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే నన్ను ఎందుకు ఫోన్ చేశాడని భయపడ్డాను. అంత సాదరంగా ఆహ్వానించి ఎక్కడో మూల ఉండి నన్ను వెతికి తీసి ఈ కార్యక్రమం ఇన్వాల్వ్ చేయడం అనేది నిజంగా అన్న దార్శనికతకి చాలా తక్కువ, ఎంత చెప్తే అంత తక్కువ. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భారత్ మాతాకి జై, జై హింద్.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.